హీరోయిన్లలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో నయనతార, రష్మిక మందన్న, అనుష్క శెట్టిలతో పాటు త్రిష కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు వీరికి పెద్ద షాక్ ఇస్తుంది lady power star Sai Pallavi. ఆమె లేటెస్ట్ పారితోషికం తెలిస్తే మాత్రం ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. ప్రస్తుతం పారితోషికంలో నయనతార టాప్లో ఉన్నారు. ఆమె ఒక్కో సినిమాకి పది కోట్లు తీసుకుంటున్నట్లు సమాచారం. లేడీ సూపర్ స్టార్గా రాణిస్తున్న ఆమె చాలా సెలెక్టివ్గా మూవీస్ చేస్తుంది. లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో రాణిస్తోంది. హీరోలకు ధీటుగా ఆమె సినిమాలు థియేటర్లలో ఆడుతున్నాయి. అదే సమయంలో భారీ సినిమాల్లో స్టార్ హీరోల సరసన బలమైన పాత్రలతో మెప్పిస్తుంది. అందుకే ఆమెకు భారీ పారితోషికం ఇస్తున్నారు. ఇప్పుడు ఇండియా నెంబర్ వన్ హీరోయిన్ గా రాణిస్తోంది రష్మిక మందన్న. ఆమె పుష్ప టూ సినిమాకి పది కోట్ల వరకు పారితోషికం అందుకుందట. కానీ చావా మూవీకి మాత్రం ఐదు కోట్లే తీసుకుందని సమాచారం. కానీ ఈ సినిమా కూడా ఇప్పుడు భారీ విజయాన్ని సాధించింది. ఐదు వందల కోట్ల దిశగా వెళ్తుంది. త్వరలోనే తెలుగులో కూడా రాబోతుంది. దీంతో కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంది. ఈ జాబితాలో స్వీటీ అనుష్క శెట్టి కూడా ఉంది. ఆమె ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తుంది. ప్రస్తుతం నటిస్తున్న ఘాటీ మూవీకి అనుష్క ఏడు నుంచి పది కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందని తెలుస్తుంది. త్రిష ఇప్పుడు సౌత్లో బిజీగా ఉంది. సీనియర్ హీరోలకు బెస్ట్ ఆప్షన్గా మారింది. విజయ్, అజిత్, చిరంజీవి వంటి సూపర్ స్టార్స్తో ఆమె జోడీ కడుతుంది. ఆమె కూడా గట్టిగానే తీసుకుంటుందట. ఒక్కో మూవీకి సుమారు పది కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందని తెలుస్తుంది. ఇక వీరందరికీ ఊహించని షాక్ ఇస్తుంది sai pallavi. ఆమె పారితోషికాన్ని సడన్ గా డబుల్ ట్రిపుల్ చేసింది. తండేల్ మూవీకి ఐదు కోట్ల వరకు తీసుకున్న ఆమె ఇప్పుడు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ రామాయణ్ మూవీలో నటిస్తుంది. ఇందులో రణబీర్ కపూర్ రాముడిగా నటిస్తూ ఉండగా sai pallavi సీతగా కనిపించబోతుంది. యష్ రావణుడిగా కనిపిస్తారని సమాచారం. ఈ సినిమాకు గాను sai pallavi ఏకంగా పదిహేను కోట్ల పారితోషికం అందుకుంటుందని సమాచారం. అయితే ఇది రెండు పార్ట్లుగా వస్తుందని సమాచారం.